Welcome to K T Media. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. ఈరోజు ఫోర్త్ నామినేషన్స్లో ఎవరెవరు నామినేట్ అయ్యారు అండ్ ఈ వీక్లో ఎలిమినేషన్లో ఎవరు ఉంటారనేది, లేదా ఈ వీక్లో ఎలిమినేషన్ ఉండకపోవచ్చా అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోను మొత్తం చూడండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ను ఫాలో అవ్వండి. అండ్ ఈరోజు మాత్రం నిజంగా బిగ్ బాస్లో రచ్చ రచ్చగానే నామినేషన్స్ అయితే జరిగాయి. ఇందులో నామినేషన్లో అయితే మాత్రం మళ్ళీ ఒక సిక్స్ మెంబర్స్ నామినేట్ అయ్యారు. అందులో ఎవరు ఎందుకు సేఫ్ అయ్యారు అండ్ ఎందుకు Nikhil నామినేషన్లో లేడు అనడానికి ఫుల్ వీడియోను వాచ్ చేయండి. అలాగే ఈరోజు ఈ లడ్డు ఇష్యూస్ మనకందరికీ తెలుసు. తిరుమల ప్రసాదము లడ్డు గురించి కూడా చాలా రచ్చ జరుగుతుంది. మనం కూడా ఒక కన్ను అటు కూడా వేయాలి, ఎందుకంటే సొసైటీ మీద మనకంటూ ఒక బాధ్యత ఉండాలి. ఎందుకంటే ఈ ఇష్యూలో ఎవరు దోషులు, ఎవరు ఎందుకు అయ్యారు, లేకపోతే దీంట్లో వెనక ఉన్న కుట్ర కోణాలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా మినిమం కామన్ మ్యాన్గా కామన్ సెన్స్ అనేది మనం కూడా ఒక విధంగా, ఎందుకంటే బిగ్ బాస్లు ఇవన్నీ కూడా కామన్గా జరుగుతాయి. కానీ మన ధర్మాన్ని పాటిస్తూ ఉండడానికి కొన్ని మనం దేశంలో ఏం జరుగుతుందనేది కూడా చూస్తూ ఉండాలి. వీలైతే మనం రెస్పాండ్ అవ్వాలి. అక్కడ ఎవరు తప్పు అనేది కూడా అనాలసిస్ చేసేంత మనకు ఆ మెచ్యూరిటీ కూడా ఉండాలి. ఏ ఒక్క వర్గానికి మనము అడిక్ట్ కాకూడదు. ఇప్పుడు ఈరోజు బిగ్ బాస్ నామినేషన్లో అయితే కనుక రచ్చ రచ్చగా చేసింది. అండ్ సాంగ్ వచ్చేసి twenty three and day twenty టూలో ఏం జరిగింది అంటే కనుక ఫస్ట్ రంగస్థలం సాంగ్తో వేకప్ అయితే జరిగింది. తర్వాత ఆదిత్య ఓంకు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. Aditya om Aditya om వచ్చేసి అండ్ పృథ్వీని అండ్ సోనియాను నామినేట్ చేశాడు. పృథ్వీని ఎందుకంటే తను ఎఫ్ వర్డ్స్, ఎందుకంటే నాగార్జున గారు అన్నట్లే తన అగ్రెసివ్లో ఎఫ్ అనేది అదే విధంగా బూతు పదాలు వాడతాడు. అలాగే తను కోపం ప్రదర్శించే విధానం వల్ల ఇద్దరిని భయ తన గేమ్లో ఒక భయం అయితే ఏర్పాటు చేస్తాడు అనేది ఒక నామినేషన్లో వాళ్ళిద్దరిని నామినేట్ చేయడింది. అలాగే సోనియా అయితే మాత్రం న్యూట్రల్గా ఉండడం లేదు ఈ మధ్యన. అందులో తను ఎప్పుడు వెళ్ళి పక్కన వెళ్ళి గుసగుసలాడుతుంది, ఇలాంటివి చాలా ఉన్నాయి, నువ్వు తగ్గించుకొని అందరితో క్యాజువల్గా ఉండాలి అనేది అయితే ఒకటి నామినేట్ చేశాడు. సోనియా కూడా అందుకు రిటార్ట్గా ఇదే మన పృథ్వీ అయితే కనుక నిజమే ఆ ఎఫ్ అనేది తగ్గించుకుంటానని కూడా చెప్పాడు. అలాగే నైనిక వచ్చేసేటప్పటికి మణికంఠను మరియు ఆదిత్య ఓంను, మా మణికంఠకు వచ్చేటప్పటికి నువ్వేమో సెల్ఫిష్ లాగా ఉంటావు అందరూ చెప్పేదే, ఎందుకంటే తను ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని ఏదో ఆడుతున్నాడని ఫస్ట్ నుంచి కూడా ఏదైతే ఉందో అది కూడా నైనిక పాయింట్ ఆఫ్ వ్యూలో అదే చేసింది. దానివల్లనే ఆ ఫ్రెండ్షిప్ యూజింగ్ చేసుకుంటున్నావు అనేది మాత్రం నైనిక పాయింట్లోనే తను చేసింది. అలాగే Aditya om గురించి అయితే గేమ్లో మీరు ఎందుకంటే ఎంతసేపు మీరు పక్కకుంటున్నారు, గేమ్ కరెక్ట్గా ఆడడం లేదు, ఒక పెద్ద రైడ్ లాగా సలహాలే ఇస్తున్నారు అన్న కాన్సెప్ట్లో అయితే కనుక నైనిక మన ఆదిత్య ఓంను నామినేట్ చేసింది. అలాగే nibbil nibbil అయితే రచ్చ, ఎందుకంటే తను సంచాలకుగా వ్యవహరించిన ఆ గుడ్ల టాస్కులో తను చేసిన విధానంలో వాళ్ళకు నచ్చలేదు. సోనియా అయితే అసలు అసలు ఆ రచ్చ అయితే కనుక ఈరోజు మాత్రం ఎపిసోడ్ ఆఫ్ the top ఏదంటే కనుక ఈ nibbil మీదనే సోనియా అండ్ పృథ్వీ ఫైర్ అయిన విధానాలు మాత్రం తన సంచాలకుగా వీక్ అయ్యాడు అనేది తన అనింది. అలాగే సోనియాను కూడా సేమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సంచాలకుగా నువ్వు కూడా బి బిఫోర్ వీక్ అయ్యావు, ఏదైతే ఎపిసోడ్ ఉందో దాన్ని నువ్వు కరెక్ట్గా డీల్ చేయలేకపోయావు, ఆ బెలూన్ ఇష్యూ కావచ్చు ఇవన్నీ కూడా అనేది ఒకటైతే తీసుకొని వచ్చాడు. అండ్ పృథ్వీని అయితే కనుక ఇదే సేమ్ తను ఎఫ్ఎఫ్ వర్స్ ఆడడము, అలాగే ఫిజికల్గా నువ్వు ఏదో ఎక్కువ చూపించడానికి అగ్రెసివ్ అయితే చూపిస్తావు అది అనేది అది కూడా ఈయననేమో బయాస్గా మీ వాళ్లకు ఫేవర్గా ఆడావు. ఎందుకంటే వీళ్ళు అంతకుముందు గుడ్లు అయితే వీళ్ళు లాక్కెళ్ళారు, తర్వాత మన సీత వీళ్ళు వచ్చి మేము పక్కకు జరుపుకుంటాము అంటే జరుపుకో అన్నారు. అది ఎందుకంటే అన్ని చోట్ల తను ఎందుకంటే అక్కడ గేమ్స్ ఆడుతుంటారు, ఇక్కడనేమో గో గుడ్లు కాపాడుకోవాలా అన్న థాట్లో సంచాలకుగా నేను అవన్నీ చూసుకోవాలి కదా అంటే నేను అందుకే నేను కూడా మీరు సరిగా సంచాలకుగా వ్యవహరించలేదు అన్నట్లు వాళ్ళిద్దరు కూడా ఫైర్ అయ్యారు. అలాగే ప్రేరణ వచ్చినప్పుడు మణిని అండ్ నైనికను, మణి మణిది ప్రేరణ తెలుసు కదా, ప్రేరణ అండ్ విష్ణుప్రియ మధ్యన మణి ఏ విధంగా గొడవ పడ్డ గొడవ పెట్టాడు అనేది మాత్రం మణిని కూడా నువ్వు సెల్ఫిష్ లాగే ఉన్నావు అండ్ టాస్క్ ఇష్యూ ఒకటి ప్రాబ్లం ఉంది, నీలో ఫిజికల్ స్ట్రెంత్ లేదు, ఫిజికల్గా సరిగా ఆడడం లేదు అన్న టాస్క్ నువ్వు అది తీసుకొని వచ్చింది. అలాగే నువ్వు మా ఇద్దరి మధ్యన గొడవకు కూడా కారణం నువ్వే, నీకు పర్సనల్గా చెప్తే నువ్వు వెళ్ళి పబ్లిక్గా అందరికీ చెప్పావు అన్న ఇష్యూని అయితే తీసుకొని వచ్చింది. అండ్ నైనిక అయితే నైనిక గేమ్లో కూడా నువ్వు మెచ్యూర్గా ఆడడం లేదు, ఈ మధ్యన గేమ్స్ కూడా సరిగా ఆడడం లేదు అన్న దాంట్లో తనను నామినేట్ చేసింది. అలాగే సోనియాని అయితే మాత్రం మనం అనుకున్నట్టే nibbil వాళ్ళిద్దరి మధ్యన సంచాలక ఇష్యూస్ అయితే రన్ అవుతుంది. ఎందుకంటే సోనియాని అంతకుముందు సంచాలకుగా నువ్వు ఫెయిల్ అన్నావు, తర్వాత nibbil సంచాలకుగా వచ్చినప్పుడు ఆ గుడ్ల ఇష్యూలో నువ్వు బయాస్గా ఆడావు, వాళ్ళ పక్షాన్ని ఆడావు, మా పక్షాన మేము ఎగ్స్ అంత కాపాడుతున్నా కానీ నువ్వు సరిగా చేయలేదు అని నిబిల్ను తను చేసిన విధానము. ఆదిత్య అయితే ఆదిత్యను ఒక రేంజ్లో సోనియా, ఎందుకంటే మీరు ఇష్టం ఉంటే ఉండండి లేకపోతే లేదు, అందుకే గట్టిగా ఆడండి, మీరేంటి మీరు ఆటలు ఆడకుండా ఊరికే పెద్ద మనిషిలా సలహాలు ఇస్తారు, మీరు హౌస్ నుంచి ఉండడానికే అర్హత లేదని ఒక మంచి ఒక స్ట్రాంగ్ పాయింట్ అయితే అంత మాట ఎవరు అనకూడదు. ఎందుకంటే తన డెసిషన్ నామినేషన్లో దాన్ని వాడకూడదు. ఎందుకంటే మీరు హౌస్ నుంచి వెళ్ళిపోండి ఇంకొకరికి అవకాశం వస్తుంది అంటే అంటే ఇక్కడ అవకాశం వచ్చింది తను ఆడుతున్నాడు, అంతేగాని దాన్ని అడ్డం పెట్టుకొని తనను బయటికి పంపించాలనడం మాత్రం ఒక రాంగ్ లాగే నాకు ప్రొడక్ట్ అయింది. అండ్ మనీ అయితే మాత్రం పృథ్వీని ఆదిత్యను, పృథ్వీని అయితే సేమ్ తన ఫిజికల్ టాస్క్లో ఎక్కువ అగ్రెసివ్గా ఉన్నాడు, నన్ను భయపెట్టాడు, ఎట్లా పడితే అట్లా చేశాడు అనేది మాత్రం పృథ్వీని మన మణికంఠ నామినేట్ చేసిన విధానం. ఆదిత్య అయితే ఆదిత్యనైతే మంచి కామెడీగా, ఏంటి మీరు పెద్ద మనిషిలాగా ఊకే సలహాలే ఇస్తుంటాడు, బొమ్మరిల్లు ఫాదర్ లాగా అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అంటారేంటి, మీరు ఏదైనా ఉంటే కరెక్ట్గా చెప్పండి, నా ఆట నేను ఆడుతున్నాను, నేను ఎలా ఆడుతున్నాను అనేది నా ఇష్టం అన్నట్టు తను చెప్పుకుంటూ వచ్చాడు. దాని తర్వాత విష్ణుప్రియ వచ్చినప్పుడు అండ్ ఆదిత్యను అండ్ ప్రేరణ, ఆదిత్య అయితే కనుక అంతకుముందు ఎప్పుడో లాంగ్ చీఫ్ టాస్క్లో తనను విష్ణుప్రియను నామినేట్ చేశావు అన్నట్లు తను అయితే చెప్పింది. అండ్ దాన్ని కూడా నువ్వు స్పోర్టివ్గా తీసుకోలేదు అనేది విష్ణుప్రియ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పింది. అలాగే Prerana issue same eggs point of view కావచ్చు అండ్ పృథ్వీ మీద లూజు వర్డ్స్ వాడడం కావచ్చు, ఇవన్నీ కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రేరణ ఇష్యూ చేసింది. అండ్ పృథ్వీని అయితే nibbil అండ్ మణి, ప్రేరణ పృథ్వీ వచ్చేసి nibbil, nibbil గురించి తెలుసు కాబట్టి, ఎందుకంటే పృథ్వీ సోనియా ఇలా కాంబినేషన్ అయితే ఒక హాట్ హాట్గా రన్నింగ్ అవుతుంది. సేమ్ సంచాలక్గా నువ్వు ఫెయిల్ అయ్యావు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో nibbil అయితే మాత్రం మంచి పవర్ఫుల్గా తన స్టైల్ ఆఫ్ అగ్రెసివ్, ఎందుకంటే సోనియాకు నిబిల్కు మధ్యన ఉన్న గొడవ అయితే ఈరోజు అసలు హై పీక్లో వెళ్ళింది అండ్ ఎవరు తగ్గలేదు. అలాగే మణికంఠ వచ్చేసి పృథ్వీ ఏమంటారు, నువ్వు స్ట్రాంగ్ అవ్వాలంటే <laughs> ఉండేది మణికంఠ ఇంత స్ట్రాంగ్, నీలాగా జిమ్ములు చేసి ప్రోటీన్లు తిని వాడు ఉండేదే వీక్గా ఉన్నాడు, తన పాయింట్ ఆఫ్ వ్యూలో గట్టిగానే ఆడాను నేను, అందరికీ అసలు ఆ గేమ్ అయిపోయే వరకు కూడా బయటికి రాలేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూ అయితే కనుక గట్టి రిటార్టే ఇచ్చాడు. అయినా కానీ ఆ ఫోమ్ కొట్టేది ఏదైతే ఉందో ఈరోజు అంతా అదే ఇష్యూ మీద నడిచింది. అండ్ సీత వచ్చినప్పుడు ప్రేరణను మణిని సేమ్, ప్రేరణకైతే కనుక ఎమోషనల్గా నువ్వు ఆడడం లేదు అనేది, ఎందుకంటే సీత లాస్ట్ టైం ఇద్దరికి తన టాస్కులు ఏదైతే ఉన్నప్పుడు అప్పుడు ఎమోషన్ అయ్యావు అని ప్రేరణ సీతను ఎలాగ నామినేట్ చేసిందో, ఇప్పుడు సీత వంతు వచ్చినప్పుడు ప్రేరణను కూడా గుడ్ల విషయంలో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అట్లా మీద పడితే నీకెట్లా దెబ్బలు తగులుతాయి కదా, ఇదేదో మంచితనంగా వెళ్తూ అలా నామినేట్ చేసిన పద్ధతి అయితే కరెక్ట్గా లేదు. అండ్ తర్వాత మణిని మణిని మనీ గురించి మాత్రం అందరికీ ఒకటే డౌటు, అరే నువ్వు ఏ టైంలో ఎలా ఉంటావో, నువ్వు గేమ్ ఆడుతున్నావా ఫ్రెండ్షిప్ చేస్తున్నావు మాకైతే అర్థం కావడం లేదు, అందుకే నిన్ను మాత్రం పర్టికులర్గా నామినేట్ చేస్తున్నానని మాత్రం చెప్పడం అయితే చెప్పింది. అండ్ ఫైనల్గా లాస్ట్న యాష్మి మణిని అండ్ సోనియాను, ఎందుకంటే మణికంఠ గురించి తెలుసు కదా ఫిజికల్గా వీక్ ఉన్నావని ఒక పవర్ అయితే అది చేసింది. మణికంఠ కూడా రిటార్డ్గా I'm not an weak and నేను మాత్రం బాగా స్ట్రాంగ్గా అందరికీ పవర్ఫుల్గానే ఇచ్చాను అంటే, లేదు నేను ఆడపిల్లనై కూడా నేను ఒక రేంజ్లో ఎవరి మీద నేను కంప్లైంట్ చేయలేదు, నువ్వేమో ప్రతిదానికి వాడు నన్ను తోశాడు వీడు పట్టుకున్నాడు అని కంప్లైంట్ చేస్తున్నావు, అందుకనే నువ్వు వీక్గా మెంటల్గా కూడా వీక్గానే ఉన్నావు అనేది అయితే చెప్పింది. అలాగే సోనియా మాత్రం నువ్వు సపరేట్గా ఎప్పుడూ ఆడడం లేదు అండ్ ఈ మధ్యన నువ్వు కరెక్ట్గా గేమ్ అయితే నువ్వు ఆడడం లేదు, ఎప్పుడు ఒకరి వెనకనే ఉంటున్నావు, ఆడ వెళ్ళి ఆ గుడ్లను పట్టుకోవడము ఇవే చేస్తున్నావు తప్ప ఆట మాత్రం ఆడడం లేదు, ఆటలో కనిపించడం లేదు అనేది వచ్చింది. అలాగే వీళ్ళిద్దరు ఆడపి ఆడోళ్ళ గొడవలు ఉంటాయి కదా, ఒక లవ్ గురించి, ఆ పృథ్వీ గురించి, వీళ్ళ గురించి, అసలు వాళ్ళిద్దరు లవ్ స్టోరీల గురించి అసలు యాష్మి సోనియా చాలా కామెడీగా పృథ్వీ నవ్వుకోవడం అయితే ఒక ఈ ఎపిసోడ్కి అంతా కూడా మంచి కామెడీగా లవ్ యాంగిల్ అయితే ఒక ట్రయాంగిల్ గొడవలాగే ఇది జరిగింది. ఇది జరిపినప్పుడు ఎందుకంటే బిగ్ బాస్ Nikhil ను నామినేషన్ నుంచి పక్కన పెట్టాడు. ఎందుకంటే తను చీఫ్ హోదాలో మంచి, ఇప్పుడు ఈ వీక్ కూడా చీఫ్ హోదాలో తను నామినేషన్కు పక్కన ఉన్నాడు కాబట్టి లాస్ట్న ఒకటైతే ఇచ్చాడు. నామినేషన్లో వీళ్ళల్లో ఉన్నారు ఎవరు? పృథ్వీ, Aditya om, మణికంఠ అండ్ సోనియా, నైనిక, nibbil, ప్రేరణ. ఎందుకంటే వీళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నప్పుడు బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు, నువ్వు ఈ నామినేషన్లో వీళ్ళు అయ్యారు కదా, ఎవరు నువ్వు నామినేషన్ నుంచి తప్పిస్తావు అన్నప్పుడు నైనికను నైనికకు ఒక ఛాన్స్ అయితే ఎవరు మన Nikhil ఇచ్చాడు. దానివల్ల నైనిక సేఫ్ అయింది ఈ వీక్. ఎందుకంటే ఆ నామినేషన్ నుంచి పక్కకి వెళ్తే హాయిగా రిలాక్స్గా ఉండొచ్చు, గేమ్ ఆడొచ్చు, నెక్స్ట్ వీక్ కూడా ఆ ఛాన్స్ అయితే ఉంటుంది. అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇద్దరు సేఫ్ అయ్యారు. అండ్ ఎందుకు నువ్వు నా నైనికను వేసావు అని యాష్మి అడిగినప్పుడు తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను పవర్ఫుల్గా ఆడింది, అన్ని చోట్ల గేమ్ అంటే ఇక్కడ టాస్కులే కాదు బయట కూడా ఆడిన విధానం ఆ అమ్మాయిది బాగుంది అని ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఈరోజు మనీని మాత్రం అందరూ టార్గెట్ చేశారు. టార్గెట్ చేసినప్పుడు మనీని ఐదు మంది నామినేట్ చేశాడు. అందరికీ మనీ మాత్రం నిజంగా అర్థం కాని ఒక ద్రవ పదార్థంలాగా అయిపోయాడు. ఎందుకంటే తను గేమ్ ఆడుతున్నాడా, ఫ్రెండ్షిప్ చేస్తున్నాడా అనేది మాత్రం ఒక నిజంగా మనీ ఒక మిస్టీరియస్ పర్సన్ లాగా అయ్యాడు. దాని తర్వాత పృథ్వీ ఒకడు, ఆదిత్య, నిబిలు వీళ్ళందరూ కామన్ నామినేషన్స్లోనే జరిగాయి. ఇది ఈరోజు నామినేషన్ ప్రక్రియ. ఈ నామినేషన్ ప్రక్రియలో ఫైనల్గా ఎవరున్నారు అంటే కనుక పృథ్వీ, Aditya om, మణికంఠ, సోనియా, nibbil, ప్రేరణ, ఇలా ఈ ఫైవ్ మె సిక్స్ మెంబర్స్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు లేదా ఈ వీక్లో ఎలిమినేషన్ ఉంటుందా అనేది మీరు కామెంట్ రూపంలో నాకు వీడియోలో తెలియజేయండి. And this is Krishna Teja, and please subscribe and share your groups my videos and follow. Thank.